మా అబ్బా జీవితాంతం ఇక్కడ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో. అబ్బా ఓ టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం. రావట్లేదు. కాపాడండి, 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 కాపాడండి. ఎవడు నువ్వు?
నేను మందు తాగేవాడిని.
నన్ను పైకి లేపు అన్న, నీ దండం పెడతా. నన్ను కాపాడన్నా, కుర్చీలో నుంచి బయటికి లాగా.
నిన్ను లేపటం నాకు చిటికెన వేలుతో సమానం. లేపుతా చూడు. అబ్బో నా వల్ల కాదు తమ్ముడు, బాయ్.
కాపాడండి, ఇంకెవరైనా ఉన్నారా? కాపాడండి, కాపాడండి. ఎవరు అన్నా నువ్వు?
What is your problem?
My problem కుర్చీలో నుంచి లేగలేకపోతున్నా, లేకండి.
నిన్ను లేపటం నాకు పెద్ద కష్టమేమి కాదు. ఎంతో మందికి ఆపరేషన్ చేసి బ్రతికించిన వాడిని. నిన్ను ఈ కుర్చీ నుంచి లేపటం నాకు పెద్ద కష్టమా?
ఏం చేస్తావు జై మరి?
సింపుల్ లేపేస్తా.
పడేవాటు.
ఇక నా వల్ల కాదు బాబు. ఇదేంటో మరి, నేను ఎంతో మందికి ఆపరేషన్ చేసి బ్రతికించినా కానీ నిన్ను మాత్రం లేపలేకపోతున్నా. ఇక నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా.
ఇంకోరు ఉన్నారా? కాపాడండి, కాపాడండి రే. అనరా. ఎవడు నువ్వు?
నేను ఒక పెద్ద హీరోని, నాకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. నీ నీ సమస్య ఏంటో చెప్పు.
నేను కుర్చీలో నుంచి బయటికి రా. ఎంత ఇద్దరు వచ్చారు, లేపలేకపోయారు. రా కొంచెం లేపు.
నేను ఎన్నో సినిమాల్లో ఎంతమంది లేపాను, నిన్ను లేపటం నా పెద్ద విషయమే కాదు. ఇప్పుడే నిన్ను లేపుతాను. నా వల్ల కాదు.
ఇంకోరు ఉన్నారా? కాపాడండి, రాడేంద్ర బాబు. కాపాడండి, కాపాడండి, కాపాడండి. ఎవడు నువ్వు? కాపాడండి రా. కుర్చీలో నుంచి బయటికి లాగాలి నన్ను.
ఏంది నీ పరిస్థితి?
కుర్చీలో నుంచి బయటికి లాగాలి నన్ను.
నేను ఎన్నో శక్తులు పొందిన నిన్నెంత ఒక మంత్రంతో లేపుతా.
లేపు మరి.
ఓం హ్రీం చూం, ఓం హ్రీం చూం.
నా వల్ల కాదే బాబు.
వెళ్ళిపో. ఇంకో ఉన్నారు, కాపాడండి
నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప.
కాపాడండి.
Praise the lord brother.
Praise.
మీ సమస్య ఏంటో చెప్పండి బ్రదర్.
నలుగురు వచ్చారు, ఎంతవరకు కుర్చీలో నుంచి లేపలేకపోయారు. మీరన్నా లేపుతారా?
బ్రదర్, యేసుక్రీస్తు దేవుడు మాత్రమే నిన్ను ఈ కుర్చీ నుండి, అనగా ఈ పాపపు కుర్చీ నుండి లేపగలడు. ఇప్పుడే నువ్వు విశ్వాసముతో నీ మనసులో ప్రార్థన చేయగలిగితే ఈ కుర్చీ నుండి యేసయ్య నిన్ను లేపగలడు. నజరేయుడైన యేసు నామములో పైకి లే బ్రదర్. చూసారా ఈ స్కిట్? యేసయ్య పాప ఊబిలో ఉన్న అనేక మందిని లేవనెత్తాడు. పాప ఊబిలో నుంచి రక్షించ రక్షింపబడటమే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అనగా పాపము నుంచి రక్షింపబడటమే. బాప్తీసము పొందుకొని చెడు పనులు చేయడం కాదు, బాప్తీసం పొందుకొని రక్షణ పొందుకొని ఉండడం పొందుకొని ఉండడమే Christmas. God bless you all. Thank you.